హాయ్ అండి, good morning, welcome to one more daily vlog. మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. మా పిల్లలు ఈ మధ్య స్కూల్కి 1 అవర్ ముందు వెళ్ళిపోతున్నారు, అలాగే ఇంటికి 1 అవర్ ముందే వచ్చేస్తున్నారు. ఇంకా పొద్దున్నకి ఫుల్ హడావిడిగా ఉంటుంది. పొద్దున్నకి నేను లెగిసిన తర్వాత వాళ్ళకి బాక్సులు ప్రిపేర్ చేసి స్నానాలు చేపించి 7:15 అలాగా రెడీ చేయాలి అంటే చాలా కష్టంగా ఉందనమాట. ఇంకెన్ని రోజులండి, జస్ట్ ఇంకో 2-3 డేస్ అనుకుంటా, ఇంక సమ్మర్ హాలిడేస్ అయితే ఇచ్చేస్తారు. స్కూల్ ఉంటేనేమో పొద్దున్నకి లెగిసి బాక్సులు ప్రిపేర్ చేసి తినిపించి టైంకి స్కూల్కి పంపించాలి, అదొక బాధ. స్కూల్ లేకపోయి హాలిడేస్ ఇచ్చారనుకోండి 24 గంటలు ఇంట్లోనే ఉంటారు, వాళ్ళతో ఎలాగ ఏగలరా దేవుడా అనేసి ఇదొక బాధ. ఈ బాధలో కూడా సంతోషించే విషయం ఏదైనా ఉంది అంటే ఇంకా ఒకటే అనమాట. టైంకి లేవక్కర్లేదు, వాళ్ళకి టైంకి రెడీ చేసి పంపించక్కర్లేదు, ఏ టైంకి లేచినా పర్లేదు, ఏ టైంకి వాళ్ళకి స్నానాలు చేపించి తినిపించినా గానీ ఇబ్బంది ఉండదు. మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. మా బావేమో ఈ రోజు మార్నింగ్ డ్యూటీకి వెళ్ళిపోయారు. మా పిల్లలకి స్కూల్కి పంపించేసిన తర్వాత నేను ఫ్రెష్ అయిపోయి దీపారాధన అదంతా అయిపోయింది. ఇంకా ఏదో ఒకటి తినేసి మళ్ళీ లంచ్కి ఏదో ఒకటి వండాలి. ఈ రోజు మా పిల్లలు ఇంటి దగ్గర తినడానికి అనేసి ఉప్మా చేశాను. ఉప్మా అయితే కొంచెం ఉండిపోయింది, నేనైతే ఇంకా ఉప్మా తినేస్తున్నాను. మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయి గంట కంటే ఎక్కువైపోతుంది, కానీ ఈ లోపల నేను చేయాల్సిన పనులన్నీ చేసి ఫ్రెష్ అయ్యి తినేసరికి అయితే ఇప్పుడు టైం 8:30 అయిపోతుంది. నేను ఉప్మా అయితే తినేసాను. ఇంక మా బావకు ఫోన్ చేశాను, మార్నింగ్ డ్యూటీకి వెళ్ళారు కదా, వచ్చి తింటారా లేకపోతే తినేసి వస్తారా అనేసి. వచ్చే తింటా అన్నారు. ఇంక ఈ రోజు అయితే సింపుల్ గా అన్నము చారు వండేసి వంకాయలతో ఫ్రై చేయాలనుకుంటున్నాను. ఎప్పుడు నేను చేసేలా కాకుండా కొంచెం డిఫరెంట్ గా చేయాలనుకుంటున్నాను. వంకాయలు అయితే భలేగున్నాయి చూడడానికి, నిగనిగలు ఆడుతున్నాయి. ఇంకా మొన్నటికైతే మొన్న మా బావ మార్కెట్ నుండి తీసుకుని వచ్చేసరికి ఇంకా మంచిగా ఉండేవి. ఫ్రిడ్జ్ లో ఉండి 2 డేస్ అవుతుంది, అందుకోసమనే కొంచెం ఫ్రెష్నెస్ తగ్గాయి అనమాట. ఇంక ఇప్పుడైతే ఇవి నిలువుగా కట్ చేసుకోవాలి. ఇలాగా నిలువుగా కట్ చేసుకోవాలి. మళ్ళీ దీన్ని చిన్న చిన్న ముక్కలుగా చేయకూడదు, ఓన్లీ ఇలా నిలువుగానే కట్ చేసుకోవాలి, చక్రాల్లాగా ఇలాగనమాట. ఇంకా వంకాయలు కట్ చేసి ఇలా బయట ఉంచితే నలుపు అయిపోతాయి కాబట్టి ఇంకా ఫస్ట్ అయితే వాటర్ లో కొంచెం ఉప్పు వేసేసి ముక్కలు వేసేస్తా. ఇలా వంకాయ కట్ చేసిన తర్వాత మళ్ళీ ఇలా అడ్డగా నిలువుగా కట్ చేసుకోవాలి, అప్పుడే మనకి లోపలికి మసాలా కూడా బాగా వెళ్తుంది అనమాట. ఇంక ఈ విధంగా అన్ని కూడా ఇలా ఘాట్లు కూడా పెట్టేస్తాను. భలే డైమండ్స్ లాగా భలే మంచి డిజైన్ లాగా వచ్చింది. ఇంకా మిగిలినవన్నీ కూడా ఈ విధంగానే కట్ చేసేస్తాను. ఇంక ఈ రోజు అయితే మా బావ ఊరు వెళ్తారనమాట. ఊరంటే మా ఇంటికి కాదు, విజయవాడలో వాళ్ళ ఫ్రెండ్ పెళ్ళి ఉందంట. ఇంకా వాళ్ళ ఫ్రెండ్ పెళ్ళికి వెళ్తారు విజయవాడ. నైట్ కి ట్రైను. ఈ రోజేమో మార్నింగ్ డ్యూటీ చేసేస్తున్నారు. మార్నింగ్ డ్యూటీ చేసి వచ్చిన తర్వాత బయలుదేరుతారు. మేమైతే ఇక్కడే ఉంటాము, ఒక 4 డేస్ లో వెళ్ళి వచ్చేస్తారు. వీళ్ళ హస్బెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ పెళ్ళిళ్ళు అంటే మాత్రము పెళ్ళం పిల్లలకి అందరికి వదిలేసి చక్కగా వెళ్ళి వచ్చేస్తారు. అదే మన ఫ్రెండ్స్ పెళ్ళిళ్ళు అనుకో, ఆ మాట అసలు చెవికి ఎక్కించుకోరనమాట. మనకెందుకు అలా పంపించడం అర్థం కాదు. ఇప్పుడు మా వాళ్ళ ఫ్రెండ్ పెళ్ళి అంటే ఎలాగైతే వెళ్తున్నారో అలాగే మన ఫ్రెండ్స్ పెళ్ళిళ్ళు అయినప్పుడు కూడా మనకి అలా పంపిస్తే బాగుండు కదా. ఇంకా మనకి మన పెళ్ళికి వచ్చిన ఫ్రెండ్స్ పెళ్ళిళ్ళకి కూడా మనం వెళ్ళలేము. నేను కూడాను నా పెళ్ళికి వచ్చిన ఫ్రెండ్స్ ఏ పెళ్ళిళ్ళకి కూడా నేను ఒక్క పెళ్ళికి కూడా ఇప్పటి వరకు అటెండ్ అవ్వలేదు. ఏం చేస్తాం, పెళ్ళి అయిపోయిన తర్వాత అన్ని మన ఇష్టాలు అవ్వు, తప్పదు. ఇంకా అన్నిటికీ కూడాను ఘాట్లు పెట్టేశాను. ఇంకా మళ్ళీ ఇవి వాటర్లో వేసేస్తా. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. మీకు పెళ్ళి అయిపోయిన తర్వాత మీ ఫ్రెండ్స్ పెళ్ళిళ్ళు ఎవరివైనా ఫిక్స్ అయితే మీరు మీ ఫ్రెండ్స్ పెళ్ళిళ్ళకి అటెండ్ అయ్యారా లేదా అనేది కామెంట్ చేయండి. నేనైతే నాకు పెళ్ళి అయిపోయిన తర్వాత మా ఫ్రెండ్స్ పెళ్ళిళ్ళకి ఒక్క పెళ్ళికి కూడా అటెండ్ అవ్వలేదు. వంకాయ ఫ్రై కోసమని ఫస్ట్ మసాలా ప్రిపేర్ చేసుకుందాము. కొన్ని వెల్లుల్లి రెప్పలు, పసుపు, కారం, ఉప్పు, ఇంక ఇవన్నీ కూడాను మెత్తటి పేస్ట్ లాగా చేసేయాలి. అవసరం అనుకుంటే కొంచెం అంత వాటర్ వేసేసి ఈ విధంగా పేస్ట్ లా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం అంత మస్టర్డ్ ఆయిల్ వేసుకోవాలన్నమాట, ఆవాల నూనె. ఆవ నూనె వేసుకున్నాం కదా, ఒకసారి స్పూన్ తో బాగా కలుపుకోవాలి. అంతే, మనకు మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదా వంకాయ ముక్కలు, ఆ వంకాయ ముక్కలకి ఈ మసాలాని బాగా పట్టించి ఇంకా ఫ్రై చేసుకోవడమే. మనం ఇలా వంకాయ ముక్కల్ని కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ మసాలా ముద్దని ఒక్కొక్క వంకాయ ముక్కకి చక్కగా చేత్తేలాగా మంచిగా మ్యారినేట్ చేసుకుందాము. అంతే, ఈ విధంగా అన్ని వంకాయ ముక్కలకి కూడా ఈ మసాలాను బాగా పట్టించుకోవాలి. ఇలా ఘాట్లలో పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఈ మధ్యలో కూడా చక్కగా మసాలా వెళ్ళి మనకి ఆ లోపల వరకు కూడా ఈ మసాలా ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. మసాలా అంటే మరీ పెద్ద ప్రాసెస్ కూడా కాదు, చాలా సింపుల్ అన్నమాట. ఈ విధంగా మసాలా అంతా కూడా ఈ వంకాయ ముక్కలకి బాగా పట్టించుకోవాలి. అంతే, ఇంక మనం మ్యారినేషన్ అరగంట గంట అలాగేమీ ఉంచక్కర్లేదు. జస్ట్ ఇలాగ మనం అప్లై చేసుకుని మసాలాని ఇంకా అలా ఫ్రై చేసుకోవడమే. డీప్ ఫ్రై ఏమీ కాదు, జస్ట్ ప్యాన్ ఫ్రై అన్నమాట. ఇలా ప్యాన్ లో కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం నువ్వులు కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోనే కరివేపాకు కూడా వేసుకోవాలి. దాని మీద ఈ వంకాయ ముక్కల్ని పెట్టి ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా కూడాను మంచి కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్ లోనే పెట్టి వంకాయ ముక్క బాగా ఉడికేంత వరకు కూడాను ఇలా మంచి కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో, మంచి కలర్ వచ్చాయి వంకాయ ముక్కలు. ఈ విధంగా వంకాయలు ఫ్రై అయితే చాలు, ఇంక తీసేసి వేరే ప్లేట్ లో వేసేసుకుంటా. ఈ విధంగానే మిగిలిన అన్ని వంకాయ ముక్కల్ని కూడాను ఫ్రై చేసేస్తాను. ఒక సైడ్ వంకాయ ఫ్రై అవుతుంది, ఇంకొక సైడ్ ఇండక్షన్ మీద రైస్ పెట్టేశాను. ఈ రోజు మా బావకి ట్రైన్ జర్నీ ఉంది కాబట్టి నైట్ ఏదో ఒకటి ట్రైన్ లో తినడానికి అనేసి ఫుడ్ కూడా ఇంటి దగ్గర నుండే ప్యాక్ చేసేస్తాను. ఇంకా వెజ్ పులావ్ లాగా అయితే చేసేయాలనుకుంటున్నా. అదైతే ఇప్పుడు బట్టి చేయను, వంట అంతా అయిపోయిన తర్వాత మేము లంచ్ చేసేసిన తర్వాత మా బావ బయలుదేరే ముందు చేస్తాను. కుక్కర్ లో పెట్టేస్తాను, ఫాస్ట్ గానే అయిపోతుంది. జోషి వచ్చారా? పద పద ఇంట్లోకి పద, ఎండ. ఇంకా నా వంట కూడా కంప్లీట్ అవ్వలేదు, మా పిల్లలు స్కూల్ నుండి వచ్చేసారు. టైం ఇప్పుడు 11:15 అవుతుంది. ఇంక ఇవి లాస్ట్ వంకాయ ముక్కలు అనమాట. ఇవి ఇంకా ఫ్రై అవుతున్నాయి. మా పిల్లలు స్కూల్ నుండి వచ్చేసారు, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి. చూడడానికి అయితే భలే టెంప్టింగ్ ఉంది, మరి తింటే టేస్ట్ ఎలాగుంటుందో చూడాలి. ఈ రోజు మా లంచ్ లోకి వంట అంతా కంప్లీట్ అయిపోయింది. ఈ రోజు మా లంచ్ లోకి ఏమేమి వండాను అంటే వైట్ రైస్, ఇదేమో చింతపండు రసము. ఇంక ఇది ఇప్పుడు చేసిన వంకాయ ఫ్రై. పాలు వస్తే పాలు తీసుకొని మరగబెట్టేశాను. ఇంక ఇది చికెన్ కర్రీ అనమాట. చికెన్ కర్రీ మాత్రము నేను ఇంట్లో వండింది కాదనమాట. నిన్న మా పక్కింటి ఆవిడ ఇచ్చింది. నిన్న ఆవిడ ఇచ్చేసరికి టైం 9:30 పావు తక్కువ 10 అలాగ అయ్యిందనమాట. ఆ టైంలో ఇచ్చింది. అప్పటికే మేము డిన్నర్ అయితే కంప్లీట్ చేసాము. ఆ చికెనే అనమాట అది. ఇంకా అలాగే కొన్ని అప్పడాలు అయితే వేపాను. ఇందులో అప్పడాలు ఉన్నాయి. అంతే ఈ రోజు మా సింపుల్ లంచ్. ఇంకా మేము లంచ్ చేసేసిన తర్వాత మా బావ బయలుదేరే ముందు అలాగా నేను వెజ్ పులావ్ అయితే చేస్తాను. ఇంకా అలాగే ఒక 2 గుడ్లు అయితే బాయిల్ చేసి ఇచ్చేస్తాను. ఇంకా కర్రీ ఏం వద్దనేసారు మా బావ. వంట అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇండక్షన్ స్టవ్ అలాగే గ్యాస్ స్టవ్ నీట్ గా క్లీన్ చేసేసాను. వంట చేయగా వచ్చిన గిన్నెలు కూడా తోమేశాను. సింక్ ఖాళీ. ఇంకా మా పిల్లలు అయితే స్కూల్ నుండి వచ్చేసారు కదా, వాళ్ళకైతే యూనిఫామ్లు చేంజ్ చేస్తాను. ఇంకా క్లాస్ లో ఏం చెప్పారో ఏంటో తెలీదు. ఇంకా అవైతే కాస్త బుక్స్ తీపించేసి ఇప్పుడే హోంవర్క్లు చేపించేస్తాను. ఇప్పుడు టైం అయితే అదిగోండి 11:30 అవుతుంది. తీయండి అమ్మ బుక్స్ తీయండి, హోంవర్క్లు చేద్దరు. తీయు పెన్సిల్ ఎక్కడుంది? ఏది నీ పెన్సిల్ బాక్స్? ఏది పెన్సిల్ ఎరేజర్ మళ్ళీ తీసుకొచ్చావా వదిలేసావా? ఓకే. రోజుకో పెన్సిల్ ఎరేజర్ పాడు చేసుకొచ్చేస్తున్నారు. రోజు స్కూల్కి వెళ్ళినప్పుడు చెప్తున్నాను పెన్సిల్ ఎరేజర్ తీసుకొని రండిరా అనేసి. నిన్నే కొత్త పెన్సిల్ ఎరేజ్ కొత్త పెన్సిల్ అనమాట, కొంచెం షార్ప్నర్ తో గీసేసి ఇచ్చాను, అది పాడు చేస్తాడు. మళ్ళీ వేరే పెన్సిల్ ఇచ్చి ఈ రోజు పంపించాను, ఎలాగో తీసుకొచ్చి బతికించాడు. రోజుకు ఒక పెన్సిల్ అయిపోతుంది. పెన్సిల్ అలాగే ఎరేజర్లు ఒక బాక్సుల టైప్ ఉంటాయి కదా, ఎక్కువ ఎక్కువ క్వాంటిటీతో ఆ ప్యాకెట్లు లాంటివి మొత్తం కొనేసుకున్నాము. మా పిల్లలిద్దరికి ఈ హోంవర్క్లు కంప్లీట్ చేయించేసరికి నా తల ప్రాణం తోక్కొస్తుంది. అస్సలు వీళ్ళతోటి ఈ హోంవర్క్లు చేయించలేకపోతున్నాను. మా ఒక్కొక్కసారి నాకు విసుగొచ్చేసి మా బావకు చేయించమంటే మా బావ మాత్రం అస్సలు పిల్లల హోంవర్క్ల దగ్గరికి అయితే అసలు దరికి చేరరు. ఇంకా మా బావకి ఏదైనా నాకు ఏటి హోంవర్క్లు చేయించలేకపోతున్నాను, వీళ్ళు సరిగా రాయట్లేదు, వీళ్ళు సరిగా చదవట్లేదు అని చెప్తే అయితే ఏంటది ట్యూషన్లు వేసేద్దామా అంటారు. ఇంత చిన్న పిల్లలకి ట్యూషన్లు ఎందుకు, ఆ మాత్రం నేను చెప్పలేనా అనేసి మళ్ళీ ఓపిక తెచ్చుకొని చెప్పాల్సి వస్తుంది. ఆ ఎన్నిసార్లు ఇంటి దగ్గర రాయిపిస్తే అమ్మ అంటే మనం చెప్తా ఉంటాం కదా, మన ఇద్దరు పిల్లలకి మనం మంచిగా చెప్తాం కాబట్టి రాస్తారు. స్కూల్లో అంతమంది ఉండేటప్పుడు అందరు ప్రతి వాళ్ళ దగ్గరకు వచ్చి ప్రతిదీ చూడాలంటే వాళ్ళకు కూడా కష్టం కదా. ఇంకా అక్కడ బోర్డు మీద ఏది రాస్తే వాళ్ళకి ఎలాగొచ్చినట్టు అలాగే నోట్బుక్లో రాసుకొచ్చేస్తున్నారు. బుర్ర పాడైపోతుంది నాకు. మళ్ళీ ఇప్పుడు ఈ రాసిందంతా కూడా ఎరేజ్ చేయించి మళ్ళీ మొత్తము రాయించాలి. ప్లే స్కూల్లో చదివేశారు, ఎల్కేజీ చదివేసి, యూకేజీ చదివేసి ఫస్ట్ క్లాస్కి వచ్చేసారు. కానీ ఇంకా అంటే రాస్తున్నారు, మరీ రాయట్లేదు అనట్లేదు, కానీ అన్నీ ఇన్కంప్లీటెడ్గా రాసుకుని వస్తున్నారు. ఇంకా దానికి తోడు మొత్తము కూడా కలిపి రాసేస్తున్నారు. ఇంటి దగ్గర రాస్తే మాత్రం బాగానే రాస్తారు, నేను చెప్తాను కాబట్టి. సరేలేండి, ఇంకా అలా కొంచెం పెద్ద అయ్యే కొద్దీ వాళ్ళే ఇంప్రూవ్ అవుతారు, అనంగానే ఇంప్రూవ్ అయిపోరు కదా. రండి ఎరేజ్ చెయ్యి, ఇదంతా రాయిపిస్తాను మళ్ళీ. మా పిల్లలు స్కూల్ నుండి ఎర్లీగానే ఇంటికి వచ్చేస్తున్నారు కాబట్టి ఇలాగ స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఒకసారి, ఈవినింగ్ ఒకసారి, రోజుకు 2 సార్లు అయితే హోంవర్క్ లో చదివించడమో రాయించడమో ఏదో ఒకటి చేయిస్తున్నాను. ఇలా చేయిస్తే అయినా కొంచెమైనా ఇంప్రూవ్ అవుతారు. మా పిల్లలిద్దరూ హోంవర్క్లు అయిపోయాయి. ఇప్పుడైతే ఇంకా లంచ్ చేస్తున్నారు. ఆల్రెడీ అన్నం అయితే కలిపేసి ఇచ్చేసాను. వంకాయ ఫ్రై ఇలా కప్పులో వేస్తాను. చేత్తో తినమ్మా, స్పూన్తో రాదు అది. చేత్తో తీసుకుని తిను, తిను. బాగుందా?
బాగుంది.
ఓ ఇంకా నేను కూడా వడ్డించుకున్నాను. ఇంకా మా పక్కింటి ఆవిడ నేను ఇచ్చిందని చెప్పాను కదా చికెన్ కూర. ఈ చికెన్ కూర అయితే నేనే మా పిల్లలకు కొంచెం కొంచెం తినిపించేస్తా. తినండి, బాగుందా చికెన్ కూర?
బాగుంది.
మా పక్కింటి వాళ్ళు బెంగాలీ వాళ్ళు, బెంగాలీ స్టైల్లో వండేసి ఇచ్చారనమాట. బెంగాలీ వాళ్ళు అయితే ఎక్కువ స్పైస్ ఏం తినరు కాబట్టి మా పిల్లలకు కరెక్ట్గా సరిపోద్ది. నేనైతే ఫస్ట్ వంకాయ ఫ్రై టేస్ట్ చేస్తాను, ఎలాగొచ్చిందో ఏంటో. కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను కదా, అందుకోసమనే ఫస్ట్ వంకాయ టేస్ట్ చేస్తా. అన్నంతో కలుపుకున్నాను. చాలా బాగుంది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఇలా తప్పకుండా ట్రై చేయండి, సూపర్ ఉంది. చాలా సింపుల్ గానే అయిపోయింది, కానీ ఇంత టేస్ట్ వస్తుంది అనుకోలేదు. ఉప్పు, పసుపు, కారం, ఆవాల నూనె, నెక్స్ట్ కొంచెం వెల్లుల్లి రెబ్బలు వేసి మేము కొంచెం వాటర్ అవసరం అనుకుంటే వాటర్ వేసి మెత్తగా పేస్ట్ చేసేసి వంకాయకి అప్లై చేసుకొని ఫ్రై చేసేయడమే. కొంచెం నువ్వులు, కరివేపాకు వేసేసి చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇది నేను అందరికీ అర్థం అవ్వాలనేసి వంకాయ ఫ్రై అని చెప్పేసాను, కానీ దీని పేరు ఏంటంటే లసూన్ బేగున్ కా బాజా అనమాట. బెంగాలీ రెసిపీ ఇది. టేస్ట్ అయితే చాలా బాగుంది. లసూన్ అంటే వెల్లుల్లి, బేగున్ అంటే వంకాయ, బాజా అంటే ఫ్రైని బాజా అంటారు వీళ్ళు. ఆలు బాజా, తర్వాత బేగన్ కా బాజా ఇలాగా పేర్లు అనమాట. బాజా అంటే ఫ్రై అని అర్థం. ఇంకా అందరము తినేసి మళ్ళీ కలుస్తాను. ఇంకా అన్నం తినేసారు, కార్టూన్ నెట్వర్క్ వేసుకున్నారు, చూసుకుంటున్నారు అనమాట. ఏ బోర్ కొట్టదా మీకు కార్టూన్ నెట్వర్క్? ఎప్పుడు ఎంత చూస్తావు కార్టూన్ నెట్వర్క్? ఆపేద్దామా? ఇద్దరు చూసుకుంటున్నారు చక్క కార్టూన్ నెట్వర్క్లు. ఇంకా టైం అయితే 2 దాటిపోయింది, 2:15 అలాగ అవుతుంది. మా బావ అయితే ఇంక డ్యూటీ నుండి రాలేదు. మళ్ళీ వచ్చిన వెంటనే హడావిడి హడావిడి ఎందుకు, ముందే ఇంక నేనైతే వెజ్ పులావ్ కుక్కర్ లో వండేస్తాను. కుక్కర్ లో అయితే ఫాస్ట్ గా అయిపోతుంది కాబట్టి నేను కుక్కర్ లో చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ తో పాటు కొంచెం అంత నెయ్యి కూడా వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోనే కొన్ని బిర్యానీ స్పైసెస్ అలాగే బిర్యానీ ఆకు కూడా వేస్తున్నాను. ఇంక ఇందులోనే ఇలా చీలికలుగా చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయలు లైట్ గా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులోనే కొంచెం అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయినంత వరకు బాగా ఫ్రై అవనివ్వాలి. బాగా ఫ్రై అయిన తర్వాత నేనైతే బంగాళదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు, అలాగే కొన్ని పీస్ ముక్కలు అయితే కట్ చేసుకున్నా, ఇవి వేస్తున్నాను. వీటితో పాటు కొన్ని మిల్ మేకర్లు అయితే హాట్ వాటర్ లో పెట్టాను అనమాట. కాసేపు ఒక 2-3 మినిట్స్ ఇవి కూడా వేసేస్తున్నాను. మిల్ మేకర్లు 2 టమాటాలని ముక్కలుగా కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ కూరగాయ ముక్కలన్నీ కూడాను కాసేపు ఫ్రై అవనివ్వాలి. కూరగాయ ముక్కలు కాసేపు ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం అంత గరం మసాలా అనమాట వేస్తున్నాను. ఒకసారి బాగా కలుపుకుందాము. కూరగాయ ముక్కలన్నీ కూడాను ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఏ గ్లాస్ తో అయితే రైస్ తీసుకుంటామో ఆ గ్లాస్ తోనే 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. నేనైతే ఈ గ్లాస్ తో రైస్ తీసుకున్నాను. ఇంక ఈ గ్లాస్ తోనే ఇంకో గ్లాస్ కూడా వాటర్ వేసేస్తా. ఇంకో గ్లాస్ కూడాను వాటర్ యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కడిగి పెట్టుకున్న రైస్ అయితే వేస్తున్నాను. మనం బాస్మతి రైస్ తో ఈ పలావ్ కనుక చేసుకున్నాం అనుకోండి, బాస్మతి రైస్ ముందే నానబెట్టుకుంటే ఒక గ్లాస్ రైస్ కి 1.5 గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. నేనైతే నార్మల్ రైస్ తోనే చేస్తున్నాను. రైస్ కూడా ఏం నానబెట్టలేదు, జస్ట్ ఇప్పుడే వాష్ చేసుకున్నాను. అందుకోసమనే నేను 2 గ్లాసులు వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులోనే ఫైనల్ గా కొంచెం అంతా కట్ చేసుకున్న కొత్తిమీర వేస్తున్నా. ఇప్పుడు మొత్తము ఒకసారి కలిపేసి ఉప్పు సరిపోయిందా లేదా అనేది ఇప్పుడే చూసుకొని, సరిపోకపోతే కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఫైనల్ గా ఇంకో స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. మీకు నచ్చితే ఆయిల్ కూడా వేసుకోండి, నేనైతే నెయ్యే వేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేయడమే. కుక్కర్ మూత పెట్టేసి మీడియం టు లో ఫ్లేమ్ లో 2 విజిల్లు వస్తే చాలు, మనకి వెజ్ పులావ్ రెడీ అయిపోద్ది. వెజ్ పులావ్ అయితే నేను కుక్కర్ లో పెట్టేశాను. అలాగే 2 గుడ్లు కూడా ఉడకపెట్టేశాను. ఈ గుడ్లు అయితే ఇప్పుడు ఒలుస్తాను అనమాట. మా బావ మా కోఆపరేటివ్ కి వెళ్ళారనమాట, అందుకోసమనే కాస్త లేట్ గా వచ్చేలాగా ఉన్నారు. అప్పుడు పండక్కి మేము ఊరెళ్ళి వచ్చేటప్పుడు ఏమేమి తెచ్చుకున్నామో చూపించాను కదా, అప్పుడు చూపించాను. మా మామయ్యలు మా కోసం 50 కేజీలు బియ్యం ఇచ్చారు. 50 కేజీలు బియ్యం తెచ్చుకున్నామని. జనవరిలో తెచ్చుకున్న బియ్యము ఇప్పుడు మే నెల వచ్చేసింది. ఇప్పుడు వరకు అయితే వచ్చాయి అనమాట. ఇంకా కొద్దిగా ఉన్నాయి, ఇంకా ఈ రోజు రేపు అయితే వస్తాయి. కాకపోతే మా బావ 4 డేస్ ఉండరు కదా, అందుకోసమనే రైస్ తీసుకుని వచ్చేయమన్నాను. అందుకోసమనే ఇంక రైస్ తేడానికనే వెళ్ళారు. 2 గుడ్లు వలిసేసాను. ఇంక విజిల్ రావడానికి కూడా కుక్కర్ రెడీగా ఉంది. ఇందాకటి నుంచి కుక్కర్ విజిల్ వచ్చేలాగే ఉంది, కానీ ఇప్పుడు వరకు రావట్లేదు. ఏదైనా సరే మనం ఎదురు చూసేదంతా కూడాను లేట్ గానే అవుతుంది. మనం ఏదో ఇక్కడ పెట్టేసి అటు ఇటు వెళ్ళామనుకోండి, ఆ బుస్సులు పొంగిపోతాయి అనమాట. ఇంకొక విజిల్ వస్తే చాలు, రెడీ అయిపోద్ది. అక్కడ వెజ్ పులావ్ రెడీ అవుతుంది. ఈ లోపల మా బావ డ్యూటీ నుండి అయితే వచ్చేసారు. ఇంకా నేనైతే రైస్ తెమ్మన్నాను కానీ కోఆపరేటివ్కి వెళ్ళారు. రైస్ అయితే మేము వాడే రైస్ లేవంట, ఇంకొచ్చేసారు. 1-2 రోజులు అయితే మా ఇంట్లో ఉన్న రైస్ వస్తాయి. అవి అయిపోయిన తర్వాత నేనే మళ్ళీ కోఆపరేటివ్కి వెళ్ళి తెచ్చుకుంటా. డ్యూటీ నుండి వచ్చిన తర్వాత మా బావ ఫ్రెష్ అయిపోయారు. ఇంక ఇప్పుడు తింటున్నారు అనమాట. వంకాయ ఫ్రై ఎలాగుందో చెప్పు.
బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంది.
మేము తినగా మా బావ కోసం అనేసి చికెన్ కూర కూడా కొంచెం ఉంచాను, పక్కింటి ఆవిడిచ్చింది.
ఇదేంటి చికెన్ కూర, చిల్లీ చికెన్ అండి.
అందులో క్యాప్సికము, టమాటాలు అన్ని పెద్ద పెద్ద ముక్కలు కోసి ఉన్నాయి. నేను తిన్నాను, టేస్ట్ అయితే పర్లేదు, బెంగాలీ స్టైల్లో ఉంది కానీ పర్లేదు, టేస్ట్ బాగుంది. తిను, అది కూడా ఎలాగుందో చెప్పు. చికెన్ కర్రీ
నాకైతే కొంచెం చిల్లీ చికెన్ తిన్నట్టుంది.
అదే ఆ ఒక్క కెచప్ మిస్ అయిపోయింది. కానీ బెంగాలీ వాళ్ళు ఏంటంటే స్వీట్లు ఎక్కువ తింటారు కానీ స్పైస్ అయితే ఎక్కువ తినరు. అన్ని కొంచెం అంటే మరీ ఎక్కువ ఓవర్ స్పైస్ గేమ్ ఉండవు. ఇంక 4 రోజులు మా బావ ఉండరు కదా, ఇంకా వాళ్ళ ఇష్టము.
వాళ్ళ ఇష్టం, నేను ఉండకపోతేనే మంచిగా ఉంటారు నీ మాట వినుకొని.
అవును, వదిలేసి వెళ్ళిపోతున్నాం కదా, బాగా ఎంజాయ్ చేసుకుని రా.
అవును
నువ్వు వచ్చిన తర్వాత పిల్లలకి నీకు వదిలేసి నేను 10 రోజులు మా అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తాను.
సరే, పిల్లలకి మా అమ్మని ఇంటి దగ్గర వదిలేసి నువ్వు మీ అమ్మని ఇంటి దగ్గర
దిగబెట్టుకో, నువ్వే దిగబెట్టుకో. నేను మా అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నావు, నువ్వు దిగబెట్టుకో, నువ్వు దిగబెట్టుకో. మీ ఫ్రెండ్స్ పిల్లలు అయితే నువ్వు ఊరేగుతావు, మరి మా ఫ్రెండ్స్ పిల్లలు అయితే ఎందుకు పంపించవు? నవ్వు నవ్వులే నవ్వు.
ఎప్పుడు వెళ్ళొద్దాను నీకు?
అవును, వెళ్ళిపోమని టికెట్లు చేశాను. ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్ పిల్ల అనేసి తత్కాల్లో టికెట్లు చేసుకుని మరీ వెళ్తున్నారు.
అవును
ఒకవేళ ఇప్పుడు తత్కాల్లో టికెట్ దొరకపోతే ఫ్లైట్ టికెట్ కూడా చూసారనమాట.
లేదు, తక్కలు దొరికితే వెళ్ళను.
మరి ఫ్లైట్ దేనికి చూసినావు?
ఊరికే చూసా మరీ
ఊరికే చూసినారు. ఇది అవ్వకపోతే దానికి వెళ్ళిపోదామనే ప్లాన్.
ఫ్లైట్కి ఎందుకు వెళ్తాను? అయినా డైరెక్ట్ ఫ్లైట్లు లేవు మళ్ళీ.
అది బాధ ఉంటే వెళ్ళిపోతారు. 2 గుడ్లు ఉడకపెట్టాను, తర్వాత వెజ్ పులావ్ చేస్తా.
రెండు గుడ్లు అవసరం నాకు.
నీకు ఒకటి కావాలా? సరేలే అయితే. వెజ్ పులావ్ ఎలాగొచ్చిందో ఏంటో, 2 విజిల్లు అయితే వచ్చేసాయి. నేను ఇండక్షన్ ఆఫ్ చేస్తాను, ఒకసారి తీసుకొని వచ్చి ఓపెన్ చేసి చూస్తాను. వెజ్ పులావ్ అయితే చూడండి 2 విజిల్లకి ఎంత పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. నేను కూడాను రైస్ కరెక్ట్ గా వేసాను, కొంచెం ఎక్కువైనా గానీ కుక్కర్ ఉడకకపోదును. ఇది 3 లీటర్స్ కుక్కర్ అనమాట. కరెక్ట్ గా ఈ కుక్కర్కి వచ్చింది. అంటే ఓన్లీ మా బావ కోసమనే కాదు, మా పిల్లలకు కూడా పెడతాను కొంచెం నైట్ కనేసి కొంచెం ఎక్కువ చేశాను. మా బావకి ఇదిగోండి ఈ బాక్స్ లో పెడతాను అనమాట. ఈ బాక్స్ లో పట్టినంత మా బావకి పెట్టేసి మిగిలింది నైట్ కి మా పిల్లలకు తినిపిస్తాననేసి ఎక్కువ వండేసా.
ఇంకా మాధవి అయితే నా బ్యాగ్ సర్దుతుంది. మాధవికి సెలెక్ట్ చేయమన్నాను ఏం వేసుకోవాలని.
ఎక్కడ కెమెరా వెళ్ళినా సర్దడానికి మాత్రం నాకే పని.
నువ్వైతే బాగా సర్దుతావు కదా.
ఇలాంటి బిస్కెట్లు అయితే పనులు చేయించుకుంటాను. మా బావ అక్కడే వెళ్తారు కాబట్టి పట్టుమని 4 చేతులు బట్టలు అంతే, ఇంకేం లేవన్నమాట. అదే మేము వెళ్తేనే
మళ్ళీ సూట్ కేసు నిండిపోద్ది నలుగురం వెళ్తే.
ఇంకా మా బావకి వెజ్ పులావ్ అలాగే ఒకటే గుడ్డు కావాలన్నారు. ఒక గుడ్డు అయితే పెట్టేశాను. ఇంక తినడానికి ఒక స్పూను. చల్లగా అయ్యింది, గోరువెచ్చగా ఉందనమాట. ఇంకా కప్పు పెట్టేస్తున్నా. వాటర్ బాటిల్ తో వాటర్. మా బావ వెళ్ళిపోతున్నారు, ఇంక వెళ్ళిపోతారు. మేము ముగ్గురమే ఉండాలి. బ్యాగ్ వచ్చి క్షేమంగా వెళ్ళి
సరే ఉండిపోన్లే ఇప్పుడు వెళ్ళి విజయవాడలో ఏంటి.
మా బావకి ఈ బ్యాగ్ బరువు ఎక్కువైపోయిందట, మొయ్యలేరంట, చూస్తున్నారు. ఇంకా మా బావ అయితే రెడీ అయిపోయారు. ఫ్రెండ్ పెళ్ళికి మంచి ఊపు మీద వెళ్తాండ్రు.
ల్యాప్టాప్ అవన్నీ పట్టుకుని వెళ్తున్నాను. వీడియో ఎడిటింగ్లు కూడా చెయ్యాలి కొన్ని.
చేయకుండా ఫుల్ గంజ చేసుకుని ముందు
జోసి జోస్నా బాయ్. నాన్న మ్యారేజ్కి వెళ్తున్నాడు. ఓకే, 2-3 డేస్లో వచ్చేస్తాను సరేనా?
4 డేస్.
అమ్మ కలర్ పెట్టకండి ఓకే. హోంవర్క్లు మార్నింగ్ ఈవినింగ్ 2 టైమ్స్ చేయాలి సరేనా? అమ్మ చెప్పిన మాట వినండి సరేనా? జాగ్రత్తగా ఆడుకోండి పార్కులో. ఓకే బాయ్ బాయ్ జోస్నా.
మళ్ళీ మీరు అందరూ కామెంట్స్ లో వేసుకోకండి, ఇదేమి లైవ్ కాదు. ఇప్పుడు నేను తీస్తున్న వీడియో ఎప్పుడో మా బావ వచ్చిన తర్వాత ఎడిట్ చేసి మేము పోస్ట్ చేస్తాము. అంటే మీరు ముగ్గురే ఉంటారు కదా, మీ హస్బెండ్ లేకుండా అలాగా వీడియోస్ పెట్టద్దు అది ఇది అని కామెంట్స్ మళ్ళీ చేయకండి. ఇప్పుడే చెప్పేస్తాను. ఈ రోజు తీస్తున్నాను వీడియో వెళ్ళేటప్పుడు, కానీ ఇది పోస్ట్ చేసేసరికి మా బావ వచ్చేస్తారు. మా బావే ఎడిట్ చేసి మన వీడియోస్ పోస్ట్ చేస్తారు.
సరే అయితే వెళ్ళొస్తా.
బాయ్, జాగ్రత్త, ఫుల్గా ఎంజాయ్ చెయ్యి మీ పెళ్ళిలో.
సరే సరే.
ఇంక మా బావ అయితే వెళ్ళిపోతున్నారు. 4 రోజులు మా ముగ్గురమే ఉండాలి.
జాగ్రత్త.
ఓకే, నువ్వు కూడా జాగ్రత్త, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి.
ఏం తీసుకురావాలి నీకు విజయవాడ నుంచి వచ్చినప్పుడు?
నువ్వు వెళ్ళి జాగ్రత్తగా వస్తే చాలు, ఇంకేం నాకు అవసరం లే.
పర్లేదు చెప్పు, విజయవాడ నుంచి ఏమైనా తేవాలా?
నీ ఇష్టం, ఎంత ఎత్తే అయితే నాకు ఇది కావాలని ఏమీ లేదు.
సరే, తర్వాత ఎప్పుడో నీకు ఏదైనా గుర్తొస్తే చెప్పు, ట్రై చేస్తా తేడానికి.
అలాగే, ఓకే, బాయ్ బాయ్, జాగ్రత్త, క్షేమంగా వెళ్ళి లాభంగా రా.
బాయ్.
ఇంక ఇప్పుడు టైం అయితే 4 అయింది. మా బావ అయితే బయలుదేరిపోయారు అనమాట. ఖరగ్పూర్ నుంచి ట్రైన్, ఇక్కడ నుంచి 3 అవర్స్ జర్నీ పట్టిద్ది. ఇంకా అందుకోసమనే కొంచెం ఎర్లీగా బయలుదేరారు. వెనక్కి తిరగకుండా వెళ్ళిపోతున్నారు. బాయ్ వెళ్ళిపోండ్రు మా బావ. జోషి, నాన్న విజయవాడ వాళ్ళ ఫ్రెండ్ పెళ్ళికి వెళ్ళిపోయారు మనల్ని వదిలేసి. మా పిల్లలు కూడా గొప్ప మంచి వాళ్ళు. అంటే చిన్నప్పుడు ఎవరైనా పిల్లలు ఏంటంటే ఎవరైనా అమ్మ కానీ నాన్న కానీ ఎక్కడికైనా వెళ్తే మేము వస్తామనో లేకపోతే ఏదో ఒకటి ఏడుస్తారు, అల్లరి చేస్తారు కదా. మా పిల్లలు చిన్నప్పటి నుంచి మాత్రము అలాంటి అల్లర్లు ఏమీ లేవనమాట. వాళ్ళ నాన్న డ్యూటీకి వెళ్ళిపోయిన యాడ్రు, నేను వదిలేసి హైదరాబాద్ ఏ ప్రమోషన్ వీడియోస్ అట్లాంటి వీడియోస్ షూట్ చేయడానికి వెళ్ళినప్పుడు కూడా ఏమీ అల్లరి చేయరు, వాళ్ళ నాన్న దగ్గర ఉండిపోతారు. గొప్ప మంచి వాళ్ళరా ఈ విషయంలోన. ఇంకా ఆపండి టీవీ, కాసేపు ఆడుకోండి అమ్మ టాయ్స్తో. ఎంతసేపు అని చూస్తారు చెప్పు? తిన్నప్పటి నుంచి చూస్తున్నారు కదా, ఇప్పుడు 4 అయింది టైము. 2 గంటలకు ఎక్కువే చూస్తున్నారు మీరు టీవీ. ఇంకా enough, it's time to play. Toys తీసుకుని ప్లే చేయండి. మళ్ళీ మా పిల్లలకైతే హోంవర్క్లు చేపిస్తున్నాను. పొద్దున్న స్కూల్ నుండి వచ్చిన తర్వాత కొంచెం చేయించాను. ఆ తర్వాత ఇప్పుడు క్లాస్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఇప్పుడు క్లాస్ అప్డేట్లో చూసుకొని అయితే చెప్తున్నాను. ఇంకా మా పిల్లలిద్దరు కూడాను రాస్తున్నారు. ఇంటి దగ్గర రాస్తే చూడండి, వాడికి వాడికి మధ్య కొంచెం పదంకి పదంకి మధ్య గ్యాప్ అని ప్రతిసారి చెప్తాను కాబట్టి స్మాల్ అక్షరాలు కొంచెం మంచిగా గ్యాప్ ఇచ్చి అయితే రాస్తారు ఇద్దరు కూడాను. స్కూల్లో అయితే మాత్రం వాళ్ళకి నచ్చినట్టు రాసుకొచ్చేస్తారు. ఇంకా మా పిల్లలిద్దరూ కాసేపు హోంవర్క్లు రాయడంతో పాటు హిందీ కూడా కాసేపు చదివారు. ఇంక ఈ రోజు ఈవినింగ్ స్నాక్స్ లాగా వాళ్ళకి డేట్స్, కొన్ని సన్ఫ్లవర్ సీడ్స్, పంకిన్ సీడ్స్, అలాగే కొన్ని ఏంటవి క్యాష్యూ నట్స్ అవైతే ఇచ్చానమాట. ఇంకిద్దరు తింటున్నారు. మా బావ కోసమని 2 గుడ్లు అడగబెడితే ఒక గుడ్డ తీసుకుని వెళ్ళారు, ఒక గుడ్డ అయితే వద్దనేసారనమాట. ఇంక ఈ గుడ్డ అయితే ఇప్పుడు నేను తినేస్తున్నాను. ఒక గుడ్డ ఉంది కాబట్టి ఇద్దరు కొట్టుకుంటారు, ఇద్దరు కొట్టుకోకుండా న్యాయం చేయడానికని నేను తినేస్తున్నా. మా పిల్లలిద్దరు ఈ రోజు అయితే సైకిల్ తొక్కరంట, పార్క్ వెళ్ళిపోతారంట. సరే వెళ్ళండి. వేరే పిల్లలతో కూడా ఆడాలి, ఓకే? మీ ఎప్పుడు మీ ఇద్దరే కాదు, ఓకే? వేరే పిల్లలు చోటు కాకుండా వేరే పిల్లలతో కూడా మాట్లాడాలి, వేరే పిల్లలతో కూడా ఆడాలి. గో బాయ్, జాగ్రత్త, స్లోగా. మా పిల్లల హోంవర్క్లు అయిపోయిన తర్వాత రేపు స్కూల్కి పంపించాల్సిన బుక్స్ ఈ రోజే బ్యాగుల్లో సర్దేశాను. ఇంకా మా పిల్లలు అయితే పార్క్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను కూడా వాకింగ్కి వెళ్తాను. మా యానివర్సరీకి మా బావ నాకు ఈ smart watch, Apple smart watch అయితే గిఫ్ట్ ఇచ్చారు కదా. ఈ వాచ్ ఏంటంటే స్నానం చేసినప్పుడు అలాగే గిన్నెలు తోమినప్పుడు తప్పితే మిగిలిన అన్ని టైము కూడాను, డే టైం మొత్తము కూడాను నువ్వు చేతికి కట్టుకో, హార్ట్ బీటు అన్ని తెలుస్తాయి, రోజుకు నువ్వు ఎన్ని అడుగులు వేసావు అన్ని ఎవ్రీథింగ్ తెలుస్తుంది అన్నారు.
ఇంకా అందుకోసమనే ఇది వాచ్ కట్టుకుని నేను ఇంకైతే వాకింగ్కి వెళ్తున్నాను. 1 అవర్ అయితే వాకింగ్ చేస్తాను. వాకింగ్ చేసి వచ్చిన తర్వాత మళ్ళీ కలుద్దాము. కరెక్ట్గా 6 గంటలకు నేను వాకింగ్కి వెళ్ళాను. ఇప్పుడు టైం అయితే 7 అయ్యింది. ఇంకా నేనైతే ఈరోజు 5614 స్టెప్స్ వేశాను. 4.2 కిలోమీటర్లు అయితే డిస్టెన్స్ వాకింగ్ చేశాను అనమాట. మా పిల్లలు కూడా పార్క్ లో ఫుల్గా ఆడారు. చూడండి, తలకి ఆయిల్ రాసినట్టు ఉంది కదా, ఇదంతా చెమట అనమాట, స్వెట్. ఇలాగయ్యారు పిల్లలు. వాటర్ తాగండి అమ్మా, కొంచెం వాటర్ తాగేసి నీళ్ళు పోసుకోండి. బయట వేడైతే అలాగ ఉందనమాట, మామూలు వేడి లేదు. ఇంకా ఇంటికి వస్తే బయట కంటే ఇంకా వేడి అనిపిస్తుంది. ఇంకా బయట ఇంటితో పోలిస్తే బయట ఇంకొంచెం చల్లగా ఉంది. ఎంత గాలేసినా కానీ అలాగా కదలకుండా కూర్చుంటే కొంచెం చల్లగా ఉన్నట్టు ఉంటది. స్పీడ్గా వాకింగ్ చేసినా లేదంటే పిల్లలు స్లైడ్ స్వింగ్ ఆడినా కానీ ఫుల్ వేడిగా స్వెట్ వచ్చేస్తుంది. ఈ మధ్య మా పిల్లలు నాకు స్నానాలు చేయించనివ్వట్లేదు. వాళ్ళ మటుకు వాళ్ళే చేసుకుంటారంట. ఒకరికొకడు సబ్బు గట్ర రాసుకొని వాళ్ళ మటుకు వాళ్ళే చేసుకుంటున్నారు. ఇంకా 10 రోజులు రావాల్సిన సబ్బు ఒక్క రోజులోనే రంగ తీసేస్తుండ్రు. అదిగోండి అదిగోండి, ఒకరికొకటి అలాగే బట్టలు తీసుకోవడంలోనే హెల్ప్ చేసుకుంటున్నారు, నూలు పోసుకోవడంలోనే హెల్ప్ చేసుకుంటున్నారు, సబ్బులు రాసుకుంటున్నారు. 10 రోజులు రావాల్సిన సబ్బు ఒక్క రోజుకి రంగ తీసేసి సబ్బు మెత్తగా చేసేస్తున్నారు. వద్దురా సబ్బు, వితౌట్ సబ్బుతో స్నానం చేసుకోండిరా అనేసి అంటే డట్టి పోదట వితౌట్ సబ్బుతో స్నానం చేస్తే. నాకు దాహం వేసేస్తుంది, వాటర్ తాగేసి మిగిలిన మాటలు చెప్తాను. మా పిల్లలిద్దరూ స్నానాలు చేసుకోవడానికి అని వెళ్ళిపోయారు. ఇంక ఈ రోజు నాకు వండే పని అయితే లేదనమాట. మధ్యాహ్నం మా బావ కోసమని వెజ్ పులావ్ చేశాను కదా, అది కొంచెం ఉంది. పొద్దున్న వండిన అన్నం కూడా ఉంది. ఇంకా మా ముగ్గురమే కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేసుకొని తినేస్తాము, ఇంకేం వండే పని లేదు. మా పిల్లలిద్దరూ వాళ్ళ మట్టుకు వాళ్ళే స్నానాలు చేసుకున్నారు. ఇంక నేనైతే డ్రెస్సులు వేస్తాను. ఇంకా మధ్యాహ్నం మా బావ కోసం చేసిన వెజ్ పులావ్ అయితే కొంచెం ఉంది, అది వేసి ఇచ్చాను, తిన్నారు. ఇంకా నేను కూడాను కొంచెం వెజ్ పులావే తినేస్తాను. మా పిల్లలిద్దరికి వేయగా నాకు ఈ చిన్న బౌల్లో కొంచెం అయితే మిగిలిందనమాట. ఇంక ఇదే నేను కూడా తినేస్తున్నాను. ఇంకేమీ టిఫిన్ ఏం చేసుకోలేదు. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. తిను, క్యారెట్, బంగాళదుంప, మిల్ మేకర్, పీస్ అన్నీ ఉన్నాయి, తిను. మా బావకి బాక్సులకు పెట్టేయగా మిగిలిన వెజ్ పులావు నేను మా పిల్లలు తినేసాము. ఇంకా కాసేపు అయ్యింది, మా పిల్లలు ఆడుకున్నారు కూడాను. ఇప్పుడు వైట్ రైస్ పెడతాననేసి వాళ్ళకి అడిగితే వాళ్ళు తిన్ననేస్తున్నారు. ఇంకా మేము ఎప్పుడైనా టిఫిన్లు తింటాము, టిఫిన్లు తినేసిన తర్వాత రైస్ ఐటమ్ అంటే తినేవాళ్ళు. ఇప్పుడు వెజ్ పులావు అది కూడా రైస్ ఐటమ్, మళ్ళీ ఇప్పుడు రైస్ పెడతానంటే తిన్ననేసారు. ఇంక సరేలే ఇంకా పాలే డైరెక్ట్ గా పట్టేస్తాననేసి ఇంక వాళ్ళకి ఏం పెట్టలేదు. ఆ మిగిలిన అన్నమేమో ఒక బౌల్లో వేసేసి అందులో కొంచెం పెరుగు వాటర్ వేసేసి పెట్టేశాను. రేపు పొద్దున్నకి పెరుగన్నం లాగా కొంచెం తింటే చల్లగా ఉంటుంది, బాడీ కూల్గా ఉంటుంది. ఇంక ఇదిగోండి అన్ని ఖాళీ చేసేగా ఇన్ని గిన్నెలు అయితే వచ్చాయి. ఇప్పుడు ఈ గిన్నెలన్నీ కూడాను రప్ప రప్ప తోమాలి. అన్నం తిన్ననేసారు, పాలు తాగిస్తారా?
ఇంక ఇప్పుడు మా పిల్లలకైతే పాలు పట్టేస్తాను. మా బావ అయితే ఇందాకే ఫోన్ చేశారు, 7:30కు రావాల్సిన ట్రైన్ 8కి వచ్చిందంట. ఇంక ట్రైన్ ఎక్కేశారు, ఫుడ్ కూడా తినేశారంట. మా పిల్లలు పాలు కూడా తాగేశారు. ఇదిగోండి గిన్నెలన్నీ తోమేశారు అనమాట. సింక్ అయితే ఖాళీ. ఈ రోజుకి వంటగదిలో పనులన్నీ అయిపోయినట్టే. ఇంకెక్కడ మా పిల్లలు అయితే అదిగోండి టీవీలో ప్రసాద్ అనే టెక్ న్యూస్ వేసుకుని అయితే చూస్తున్నారు. ఏ వీడియో మిస్ అయినా అవ్వకపోయినా కానీ ఈ ప్రసాద్ అనే టెక్ న్యూస్ లో ఆ న్యూస్ మాత్రం ఖచ్చితంగా చూస్తాము. ఫస్ట్ మా బావకు అలవాటు ఉండేది, ఆ అలవాటు ఏదో నాకు అంటించేశారు. మా బావ డ్యూటీలో ఉన్నా కానీ నేను చూస్తాను. ఇంకా నా వల్ల మా పిల్లలకి అలవాటు అయిపోయింది. ప్రసాద్ అని ఫేస్ కనిపిస్తే చాలన్నమాట, టక్కన వీడియో నొక్కేస్తారు. ఇంట్లో అన్ని పనులు అయిపోయాయి, ఇంక పడుకుని పోవడమే. మా పిల్లలకు కూడా అదిగోండి ఆల్రెడీ నిద్ర వస్తుంది, ఆవులంతలు తీస్తున్నారు. ఊరే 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 ఒకరి తర్వాత ఒకరు. అబ్బా అబ్బా నిద్ర వస్తుందా?
ఇది వస్తుంది.
బొజ్జపోతారా?
బజ్జోయ్ పంతాము.
సరే, చూసారు కదా, ఇది ఈ రోజు వీడియో. మా బావ వాళ్ళ ఫ్రెండ్ పెళ్ళుందని మా బావ విజయవాడ వెళ్ళారు. 4 days లో రిటర్న్ వచ్చేస్తారు. ఈ వీడియో నచ్చితే ఏం చేయాలరా చిన్నడు పెద్దడు?
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ నొక్కండి.
See you tomorrow. Bye bye, good night, sweet dreams.
Bye bye, good night, sweet dreams.